కొందరు మేము కోచింగ్ మాత్రమే ఇస్తామంటారు, కొందరు మేము గైడెన్స్ మాత్రమే ఇస్తాం, కోచింగ్ ఇవ్వము అని అంటారు. గైడెన్స్కి కోచింగ్కి తేడా ఏంటి? మీరు ఎందుకు గైడెన్సే ఇస్తారు, కోచింగ్ ఎందుకు ఇవ్వరు?
కోచింగ్, గైడెన్స్ అనే రెండు పదాలు వాడతాం మనం. ఒక రెగ్యులర్ క్లాస్ రూమ్లో కోచింగ్ తీసుకుని రెగ్యులర్ క్లాస్ రూమ్లో క్లాసెస్ అటెండ్ అవుతూ 6 నెలలు, 7 నెలలు, 1 ఇయర్ కోచింగ్ తీసుకుని ఐఏఎస్ ప్రిపేర్ అవ్వడం అనేది ఒక పద్ధతి. ఇంతవరకు అదే తెలుసు ఎవరికైనా. కానీ గైడెన్స్ ఇస్తూ ఆ గైడెన్స్లో ఎస్ఏ ఎలా చదవాలి, ఎన్సీఈఆర్టీస్ ఎలా చదవాలి, ఏమేం బేసిక్ బుక్స్ చదవాలి, ఎలా చదివితే బాగుంటుంది, నీలో ఉన్న నెగిటివ్స్ ఏంటి, నీలో ఉన్న పాజిటివ్స్ ఏంటి, ఇలాంటివి తెలుసుకుంటూ వెళ్ళడం అనేది ఒకటి. దీన్ని గైడెన్స్ అంటాం. సాధారణంగా కోచింగ్ సెంటర్లే గైడెన్స్ కూడా ఇవ్వాలి. నాకు కోచింగ్ సెంటర్స్ మీద ఉన్న, కోచింగ్ మీద ఉన్న కంప్లైంట్ ఏమిటి అంటే, మీరందరూ నా దగ్గర కోచింగ్కి జాయిన్ అయ్యారనుకోండి, ఈయనకి ఐఏఎస్ వచ్చిందనుకోండి, ఇంకొక స్టూడెంట్కి ఐఏఎస్ రాలేదనుకోండి, నేను ఐఏఎస్ ఇతనికి ఇచ్చాను అని నేను పెద్ద అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నాను నేను. మరి ఆ ఏడాది నా దగ్గర జాయిన్ అయిన మరి మిగతా వాళ్ళకి నేను ఐఏఎస్ ఎందుకు ఇప్పించలేకపోయాను? మరి ఈయనకి నేను ఐఏఎస్ ఇప్పించగలిగినప్పుడు కోచింగ్ సెంటర్గా నా దగ్గర జాయిన్ అయిన మిగతా వాళ్ళకి ఇప్పించలేదు, ఎందుకు ఇప్పించలేదు అంటే ఈయన ఒక్కడే జాయిన్ అయ్యాడా, ఈయన ఎక్కువ ఫీజు కట్టాడా? మరి ఎక్కువ ఫీజు కట్టిన వాళ్ళందరికీ నువ్వు ఐఏఎస్ ఇస్తానంటే మా పేరెంట్స్ అందరూ రెడీగా ఉన్నారు, ఆస్తులు అమ్ముకుని పుస్తులు తాడు తాకట్టు పెట్టి డబ్బులు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. నువ్వు ఐఏఎస్ ఇస్తానంటే అంతకంటే ఏం కావాలి? అంటే కోచింగ్ సెంటర్లో ఐఏఎస్లు ఇవ్వలేవు, కోచింగ్ సెంటర్లు ర్యాంకులు ఇవ్వలేవు. ర్యాంకు నువ్వే తెచ్చుకుంటావు, ర్యాంకు నువ్వే ఉంచుకుంటావు. ఇప్పుడు కోచింగ్ సెంటర్కి ర్యాంక్ ఇచ్చే అర్హత లేనప్పుడు నేను కోచింగ్ సెంటర్ పెట్టి నేను కోచింగ్ సెంటర్లో ర్యాంకులు ఇవ్వను మొర్రు అంటే నా దగ్గర పేరెంట్స్ రారుగా. ర్యాంకులు మేము ఇవ్వలేము మొర్రు అంటే అర్థం కాదుగా. ర్యాంకులు ఇచ్చిన వాడే గొప్ప కోచింగ్ సెంటర్ అని చెప్పి 99% మూర్ఖంగా ఆలోచిస్తున్నారు కదా పేరెంట్స్. తల్లిదండ్రులందరూ ర్యాంకులు ఇచ్చిన కోచింగ్ సెంటర్ గొప్పదని ఆలోచిస్తున్నారు కదా. ర్యాంకులు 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 ఈ మాత్రం లాజిక్ మిస్ అవుతారా? ఒకడికే ర్యాంక్ ఇస్తే నా కొడుకు ఎందుకు ఇవ్వలేకపోయావు, నా కొడుకు ఇస్తే మరి మా పక్కింటి ఆవిడ కొడుకు ఎందుకు ఇవ్వలేకపోయావు, మరి నువ్వెందుకు ఆలోచించలేదు? అందులో ఆలోచించి నేను కోచింగ్ సెంటర్ పెడితే నాకు వ్యక్తిగతంగా సాటిస్ఫాక్షన్ లేదని పెట్టలేదు. ఒకప్పుడు నాకు కోచింగ్ సెంటర్ ఉండేది. తర్వాత నేను only Telugu literature optional teach చేస్తాను కాబట్టి ఆప్షనల్ అనేది ఒక ఫ్యాకల్టీగా నా చేతి మీద నడుస్తుంది కాబట్టి ఫస్ట్ క్లాస్ నుంచి లాస్ట్ క్లాస్ వరకు నా చేతి మీద ఉంటుంది కాబట్టి నేనే పూర్తి బాధ్యత వహిస్తాను. నేను కూడా నా క్లాసుల్లో కోచింగ్, ఎక్స్ట్రా మెటీరియల్, గైడెన్స్ అని ఒక 4 స్టెప్స్గా నేను స్టూడెంట్ నడిపిస్తాను. నేను మరి గైడెన్స్ ఎందుకు ఇవ్వాలి? నాకు ఐఏఎస్ ఎలా ప్రిపేర్ అవ్వాలో, ఐఏఎస్కి ఎలా ప్రిపేర్ అయితే బాగుంటుందో, బేసిక్ బుక్స్ ఏం చదవాలో, ఆ పుస్తకాలు ఎలా ప్లాన్ చేసుకోవాలో, ప్రిలిమినరీని కోచింగ్ లేకుండా ఎలా ప్రిపేర్ అవ్వాలో, ఐఏఎస్ని కోచింగ్ లేకుండా ఎలా సాధించవచ్చు, ఇలాంటి మెలకువలు నాకు తెలుసును. ఇలాంటి పుస్తకాలు చదువుకోవడం వల్ల, మీలాంటి స్టూడెంట్స్ చూడడం వల్ల, నా అనుభవంలో కొంత, నా నాలెడ్జ్ వల్ల కొంత, నాకు అన్నిటికన్నా మించి కామన్ సెన్స్ ఉంది. I'm very much having common sense. చాలా కామన్ సెన్స్ తోటి నేను ప్రిడిక్ట్ చేయగలను ఎగ్జామినేషన్లో ఏ క్వశ్చన్స్ వస్తాయన్నది. ఇవన్నీ నాకు ఉన్నప్పుడు నేను కనుక గైడెన్స్ ఇస్తే బాగుంటుంది అనుకున్నప్పుడు గైడెన్స్ ఇవ్వడం మొదలుపెట్టాను. దానిలో కూడా మళ్ళీ లిమిటేషన్స్ ఉంటాయి. ఈయన వచ్చారు గైడెన్స్కి, ఒక గంట కూర్చున్నాను, ఇలా చదవయ్యాను, మళ్ళీ 1 ఇయర్కి నాకు కనిపిస్తారు. రోజు గైడెన్స్ ఇవ్వలేంగా, ఇచ్చేది కాదు కదా, మా ఆయన కూడా రావాలి కదా. ప్రతిసారి నాకు ఫోన్ చేయాలంటే నేను ఏదైనా అనుకోవచ్చు, భయం ఆయనకి. 1 ఇయర్ తర్వాత ఏమైందయ్యా? ఖాళీ సార్. ఆమె ఏం చేసావు మరి అంటే ఐఏఎస్ ప్రిపేర్ అవుతున్నాను సార్. ప్రిపేర్ అవుతున్నాయా మరి, లాస్ట్ ఇయర్ వచ్చావు కదా, 1 అవర్ ఎంతో మనం కూర్చున్నావు, గైడెన్స్ ఇచ్చాను కదా, ఏమైంది? ఏమైందంటే ఏముంది సార్, చదువుతున్నాను సార్. అప్పుడే కనిపించింది, ఓహో ఒక గంట గంటన్నర ఇస్తే ఈ సమాజానికి సరిపోదన్నమాట. అందులో కంటిన్యూస్ ప్రాసెస్గా ఒక 1 ఇయర్ పాటు నేను ఒక స్టూడెంట్తో గడపాలి. కంటిన్యూస్ ప్రాసెస్లో ఒక స్టూడెంట్ 1 ఇయర్ పాటు ఏమేమి చదువుకోవాలో తెలుసుకోవాలి. కంటిన్యూస్ ప్రాసెస్లో 1 ఇయర్ పాటు నేను ఒక కోచింగ్, ఒక మెంటార్గా నిలబడాలి అలా అనుకున్నప్పుడు అప్పుడు నేను గైడెన్స్ ఇవ్వడం మొదలుపెట్టాను, మెంటరింగ్ చేయడం మొదలుపెట్టాను. అందులో నా దగ్గరికి ఎవరైనా ఫోన్ చేస్తే ఫస్ట్ చెప్పే మాట అంటే నేను కోచింగ్ ఇవ్వను, ఎందుకంటే కోచింగ్ వేరు, గైడెన్స్ వేరు, నేను గైడెన్సే ఇస్తాను కానీ గైడెన్స్ మాత్రమే ఇవ్వడం అనేది జరిగింది. నాకు తెలిసి ఇంకొక 2 ఏళ్ళు అయిన తర్వాత గైడెన్స్ ఇవ్వడం అనేది ఎక్కువ ప్రాధాన్యం సంతరించుకుంటుంది. అందులో 2 ఏళ్ల తర్వాత గైడెన్స్ మాత్రమే ఇస్తామని కూడా పెద్ద పెద్ద కోచింగ్ సెంటర్లు మళ్ళీ చైనా బ్యాచ్ వీళ్ళందరూ కూడా మెంటరింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. గైడెన్స్ ప్రోగ్రామ్ ఒకటి పెడతారు, దానికి మళ్ళీ ఒక 1,00,000 రూపాయలను తీసుకుంటారు. అది జరుగుతుందని నాకు తెలుసు. నాకు మార్కెట్ ఎలా మారుతుంది అప్పుడు ఆ సమాజానికి 3 ఏళ్ల తర్వాత సమాజానికి గైడెన్సు పనిచేయదు, మెంటరింగు పనిచేయదు, కోచింగు పనిచేయదు. మెంటరింగ్ని కూడా దిగజార్చేసి, గురువును కూడా దిగజార్చేసి డబ్బుల కోసం వాళ్ళు చేస్తారని తెలుసును. అప్పుడు నేను మళ్ళీ సమాజానికి కొత్తది ఇవ్వడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఇవాళ అప్పటి సమాజానికి, రాబోయే 30 ఏళ్ళ తర్వాత కూడా సమాజానికి ఇవ్వడానికి కావాల్సిన అన్నీ నేను అవలోకనం చేసుకుంటూ ముందుకెళ్తున్నాను. ఇప్పటికైతే మాత్రం ఓన్లీ గైడెన్స్ ప్రోగ్రామ్ పెడుతున్నాం. దానికి ఏదో పేరు పెట్టాలి కాబట్టి ఏం పేరు పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు నాకు గురు శిష్య సంబంధం అనేది చాలా ఇష్టమైనది కాబట్టి గురు శిష్య సంబంధంలో గురుకులం అనే పేరు పెట్టి, ఇవాళ మనం ఎలక్ట్రానికల్గా ఎదుగుతున్నాం కాబట్టి, టెక్నాలజికల్గా మనం ఎదుగుతున్నాం కాబట్టి ఈ గురుకులం అనే పేరు పెట్టి ఈ గురుకులం స్టార్ట్ చేయడం జరిగింది. ఇది యాక్చువల్ బిహైండ్ that programme అనమాట.